ప్రతి స్లమ్ ఏరియాలో కూడా ఈ ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క క్యాంప్ కాకుండా ప్రతి స్లమ్ ఏరియాలో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఈ క్యాంపులు ఏర్పాటు చేసి క్యాంపుకు వచ్చే విధంగా ఫస్ట్ అవేర్నెస్ తేవాలనేసి నేను కోరుకుంటున్నాను. మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు.
మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ సభ్యులకు, డాక్టర్స్కు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కార్పొరేటర్ గారికి మరియు కాలనీవాసులందరికీ కూడా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఎన్నైతే స్లమ్స్ ఉన్నాయో అన్ని స్లమ్స్లలో ఏర్పాటు చేయడానికి మేము మొదట మాట్లాడుకోవడం జరిగింది. డిఎంఎన్హెచ్ఓ గారు కానివ్వండి, కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు కూడా ప్రతి డివిజన్లో స్లమ్స్ని ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకుంటూ చేయడం అనేది ఒక ఎత్తు అయితే, ఇంతకుముందు చెప్పినట్టు డోర్ టు డోర్ కూడా మనం వెళ్ళటం వల్ల కొన్ని ఇంకా డెప్త్కు మనం పోగలుగుతామనే ఆలోచనతోటి వారు చెప్పినట్టే దాన్ని కూడా స్టార్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. తప్పకుండా వారు సభ్యులు ఎంతవరకు అయితే తిరిగి మెడిసిన్స్ కానీ టెస్టులు కానీ ఇవన్నీ చేయటం ఒక భాగం అయితే, తోటి వారిని తీసుకువచ్చి ఇక్కడ కల్పించి ట్రీట్మెంట్ కానీ టెస్ట్ కానీ చేయించుకుని తీసుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరులు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీని మీద నిజంగా కూడా క్యాంపు పెట్టే ముందు కొద్దిగా అనౌన్స్ చేస్తే ఆ ఏరియాలో ముందు వన్ డే బిఫోర్ కనుక మనం అనౌన్స్ చేయించగలిగితే ముందు అందరికి అవగాహన ఉండి వాళ్ళందరూ మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటారు. ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నా క్యాన్సిల్ చేసుకొని అదైతే బాగుంటుంది. దాని గురించి కూడా ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి ముందు ఆటోలను పెట్టి అనౌన్స్ చేసేటట్ట
అంటే ఇక్కడ అంటే లోకల్ ఆశాలను అంగన్వాడీ స్టెప్ చెప్పిస్తారు. మళ్ళీ మీరు అన్నట్టు ఆటోలు కూడా ప్లాన్ చేస్తారు.
అంటే ఇంకా చాలా సంతోషం. ఒక ఆటో పెట్టి డివిజన్ అన్నప్పుడు ఏమైనా ఒక హాఫ్ డే ఒక గంట సేపు తిరిగినా ఆటో సరిపోతుంది. కాబట్టి ముందస్తు చర్యలు, జాగ్రత్తలు, ఎందుకంటే రాబోయే రోజులలో ఉదాహరణకు కొన్ని వేరే దేశాలల్లా మళ్ళీ కరోనా వస్తున్నది అంటే అంత గట్టిగా లేకున్నా కొద్దిగా గొప్ప వస్తున్నది అనేది మనం చూస్తున్నాం. దాన్ని బట్టి మనము జాగ్రత్తలు, ముందు జాగ్రత్తలు, డాక్టర్లు ఉన్నారు ఏం చేస్తారులే అనేది కాకుండా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, కానీ మనం కూడా మన జాగ్రత్తగా పిల్లలను కానీ వాళ్ళు కానీ నీళ్ళల్లో దోమలు ఉండనీయకుండా అట్లాంటి వాటి జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిదని చెప్తూ చాలా సంతోషం. ఈ కమిటీ సభ్యులను అభినందిస్తూ ప్రతిరోజు అంటే వారానికి 2 రోజులు 3 రోజులు మాకు టైం ఇస్తా అన్నారు. దీన్ని బట్టి కార్యక్రమాన్ని నిర్వహించండి. Thank you.
వారి ఇంటి వద్దనే మన ఆశాలు ఆ మెడిసిన్స్ అని ఇవ్వడం జరుగుతుంది. అలాగే కార్పొరేటర్ గారిని పేషెంట్స్కి కాల్షియం మరియు బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.